క్యా కర్ రహా హై తు?
పనప్ప చెప్పాక అయ్యిందా లేదా అని అడుగు. చేస్తున్నావా లేదా అని ఎప్పుడు అడక్కు.
ఇన్ని రోజులైనా ఆ కేవి కృష్ణదేవరాయల్ని ఎందుకు చంపలేకపోయా?
తెలిసి అడుగుతున్నావా, తెలుసుకోవాలని అడుగుతున్నావా?
ఏం చేసినా త్వరగా చెయ్యి. వాణ్ణి చంపి అప్పికి అప్పి.
ఫస్ట్ అటాక్ మిస్ అయినందుకే ఆయనకు సెక్యూరిటీ పెంచారు. మళ్ళీ మిస్ అయితే ఆయన ఉండే ప్లేసే మార్చేస్తారు. దాన్ని కనిపెట్టడానికి నెలలు పడుతుంది.
నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. వాణ్ణి చంపడానికి ఇప్పుడు ఏం ప్లాన్ చేయబోతున్నా?
ఆవును పట్టాలంటే ముందుగా దూడను మచ్చిక చేసుకోవాలి. నేను ఆ పని మీదే ఉన్నా. ఇప్పుడే అది నా దగ్గరకు వస్తుంది.
బాసు,
ఏం రామ్ ఇట్లొచ్చినావు?
మీరు నాతో ఒకసారి రావాలి.
పోదాం.
మెల్లమెల్లగా ఎప్పుడు దూడ మన దారిలోకి వస్తుందని అర్థమైంది.
ఆ మాట మీదే ఉండు.
ఠీకే, లగే రహో, మే ఖుష్, అల్లా భీ ఖుష్.
డైరెక్ట్గా ఈడికి తీసుకొచ్చినావేంది?
డాడీ అర్జెంటుగా నేను తీసుకురమ్మన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాం.
నన్ను రమ్మన్నా ఆడు. అవును, డైరెక్ట్గా పిలుచుకుంటుండు. ఏమో పడుతుందిరా నాయన. అయ్యో, ఆడేం గెలుకుతున్నావు?
ఏముంటాయని చెక్ చేస్తారు?
ఇది మా డ్యూటీ.
వదిలేండి అతన్ని.
ఇది బెల్ట్ బకిల్.
గిలిగిలైతుంది సార్.
మరి లోపలేంటి? కదలకో, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు.
అరే అది మా నాయనమ్మ పిన్నిస్.
డాడీ,
నేను కొట్టిన దెబ్బకి పడకుండా నిలబడ్డావంటే నీది పవర్ఫుల్ బాడీయే.
అరే నా మూతి మీద కొట్టినవేం సార్?
నా కొడుకు కిక్ బాక్సింగ్లో ఓడిపోతాడని బెట్ కడతావా? Come on come on fight with me. I'm national champion of boxing in nineteen seventy five. Come on come on. నేను నా భార్యను ఎంతగా ప్రేమించానో ఈ బాక్సింగ్ను కూడా అంతగానే ప్రేమించాను. నన్ను ఆవిడ వదిలి వెళ్ళిపోగానే నేను దీన్ని వదిలేశాను. నేనన్నా ఈ బాక్సింగ్ అన్నా ఆమెకు ఎంతో ఇష్టం. వీడు గోల్డ్ మెడల్తో వచ్చి ఆమె కల నెరవేరుస్తాడనుకున్నాను. కానీ come on come on fight with me, come on fight with me.
శభాష్ శభాష్. ఈ షాట్ ఇంకెవరినైనా కొట్టి ఉంటే వాడు ఈ పాటికి పైకి వెళ్ళి ఉండేవాడు. వీడు ఓడిపోతాడని బెట్ కట్టామంటే గెలిపించే సత్తా కూడా నీలో ఉందని గెస్ చేశాను. ఇది నాకౌట్ పంచ్. ఈ పంచ్ పవర్ వీడికి నేర్పాలి. వీడు స్టేట్ నెంబర్ వన్ బాక్సర్ కావాలి. అప్పుడే వీళ్ళ అమ్మ ఆత్మకు శాంతి కలుగుతుంది. కాదనుకో, ఒప్పుకో.
నేర్పిస్తా.
గుడ్.